Hello everyone, welcome to the dynamic govt exam coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్లో భాగంగా రెండు క్వశ్చన్లు టెస్ట్గానే ఇచ్చాం కదా, ముందుగా వాటి ఆన్సర్ తెలుసుకుందాం. ప్రపంచంలో అతిపెద్ద digital camera legacy survey of space and టైమ్ని ఎవరు నిర్మించారు? Answer USA. Second question, QS world university ranking 2024 ప్రకారం ప్రపంచ పరిశోధన ఉత్పత్తిలో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 4వ స్థానంలో ఉంది. ఈ రెండు క్వశ్చన్లు కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. పవన విద్యుత్ కేంద్రాల కోసం అదాని గ్రీన్ ఎనర్జీ ఇటీవల 20 సంవత్సరాల విద్యుత్ ఒప్పందం ఏ దేశంతో చేసుకుంది? నెక్స్ట్, 2024 సంవత్సరానికి పులిట్జర్ ప్రైజ్ అంతర్జాతీయ రిపోర్టింగ్ విభాగంలో ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? నెక్స్ట్, ఇటీవల అంతర్జాతీయ మొబైల్ నుండి ఎన్ఆర్ఐల కోసం యూపీఐ చెల్లింపుల సేవలను ఏ బ్యాంకు ప్రారంభించింది? నెక్స్ట్, ఇస్రో ఇటీవల సెమీ క్రయోజెనిక్ కింద ప్రీ వర్నర్ ఇగ్నిషన్ని ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? నెక్స్ట్, ఇండియా సూపర్ లీగ్ 2023-24 విజేత ఎవరు? నెక్స్ట్, మియామి గ్రాండ్ ప్రిక్స్లో తన కెరీర్లో మొదటి చారిత్రాత్మక విజయాన్ని సాధించిన ల్యాండో నోరిస్ ఏ దేశానికి చెందినవారు? నెక్స్ట్, భారత సైన్యం వైమానిక దళం ఇటీవల గగన్ స్ట్రైక్ 2 సంయుక్త వ్యాయామం ఎక్కడ నిర్వహించింది? నెక్స్ట్, భారతదేశం మరియు ఏ దేశం మధ్య 5వ జాయింట్ కస్టమ్స్ గ్రూప్ సమావేశం ఇటీవల లేహ్లో జరిగింది. సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఆన్సర్లు మరియు స్టాటిక్ జీకే వాటి రిలేటెడ్ క్వశ్చన్ ఏమేమి ఇంపార్టెంట్ ఉన్నాయో అన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, పవన విద్యుత్ కేంద్రాల కోసం అదాని గ్రీన్ ఎనర్జీ ఇటీవల 20 సంవత్సరాల విద్యుత్ ఒప్పందం ఏ దేశంతో చేసుకుంది? Answer option A Sri Lanka. Important point చూడండి, ఈ అదాని గ్రీన్ ఎనర్జీ ఏ దేశంతో ఒప్పందం చేసుకుందంటే శ్రీలంకతో చేసుకుంది. ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాల పాటు ఈ ఒప్పందం చేసుకుంది. దీనికి బదులుగా 20 సంవత్సరాల పాటు విద్యుత్ను ఒక యూనిట్ ధర 7 రూపాయలకు వీళ్ళు 20 సంవత్సరాల పాటు ఇస్తారనమాట. ఇటీవల శ్రీలంకకు చెందిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఈ మధ్య 2-3 వచ్చాయి, అవి ఒకసారి చూద్దాం. మటాలా ఎయిర్పోర్ట్, ఇది శ్రీలంకలో ఉంటుంది మటాలా ఎయిర్పోర్ట్. దీన్ని ఎవరు డెవలప్ చేయబోతున్నారంటే ఇండియా ప్లస్ రష్యా కలిసి దీన్ని డెవలప్ చేయబోతుంది. ఇంకోటి కాంకే సంతూరాయి అనే ఓడరేవును కూడా మన ఇండియా డెవలప్ చేయబోతుంది. అయితే ఇండియా శ్రీలంక మధ్య జరిగే ఎక్సర్సైజులు స్లైనెక్స్ 1, మిత్రశక్తి 2. సో నెక్స్ట్ క్వశ్చన్, 2024 సంవత్సరానికి పులిట్జర్ ప్రైజ్ అంతర్జాతీయ రిపోర్టింగ్ విభాగంలో ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? Answer option A New York Times ఎంపికైంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఈ పులిట్జర్ ప్రైజ్ ఎవరిస్తారంటే యూఎస్ఏలోని కొలంబియా యూనివర్సిటీ ఈ పులిట్జర్ ప్రైజ్ ఇస్తుంది. ఈ అవార్డు మొదటిసారిగా ఇచ్చింది 1917లో దీన్ని స్టార్ట్ చేశారు. అయితే ఏ రంగంలో ఇస్తారంటే ఇది పత్రికా రంగంలో.
ఇది ఏ రంగంలో ఇస్తారంటే పత్రికా రంగంలో ఈ అవార్డు అనేది ఇస్తారు. అయితే 2023లోను 2024లోను పులిట్జర్ ప్రైజ్ రిపోర్టింగ్ విభాగంలో న్యూయార్క్ టైమ్స్ అనేది రెండోసారి గెలిచింది. అయితే ఇటీవల ప్రకటించిన ఇతర అవార్డులు కూడా చాలా ముఖ్యమైనవి, అవి చూద్దాం. 2024 ప్రిట్జ్కర్ అవార్డు ఎవరు గెలుచుకున్నారా అంటే రికెన్ యమమోటో గారు గెలుచుకున్నారు. అయితే ఈ ప్రిట్జ్కర్ అవార్డుని ఇండియా నుంచి ఒకే ఒక్కరు ఇప్పటిదాకా గెలుచుకున్నారు. ఆయన పేరు బాలకిషన్ జోషి. ఓకే, ఎబెల్ పురస్కారం ఎవరు గెలుచుకున్నారంటే మిచెల్ తలగ్రాండ్. ఇది మ్యాథమెటిక్స్ అవార్డు. ఎబెల్ పురస్కారం అనేది mathematics award. Goldman award Alok Shukla గారు గెలుచుకున్నారు. ఇది recent bit, very very important bit ఇది. అయితే విట్లీ అవార్డు పూర్ణిమాదేవి బర్మన్, అసోంకు చెందిన ఆమె. ఈమె రెండవసారి ఈ విట్లీ అవార్డు గెలుచుకోవడం జరిగింది. ఈ విట్లీ అవార్డునే గ్రీన్ ఆస్కార్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ మొబైల్ నంబర్ నుండి ఎన్ఆర్ఐల కోసం యూపీఐ చెల్లింపు సేవలను ఏ బ్యాంక్ ప్రారంభించింది? Answer option A ICICI bank. ఆ యాప్ పేరు I mobile pay అని ఆ యాప్ని లాంచ్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో ఇటీవల సెమీ క్రయోజనిక్ కింద ప్రీ బర్నర్ ఇగ్నిషర్ని ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ తమిళనాడులో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇస్రో యొక్క రాకెట్ల ఇంధనం తయారీ కేంద్రమైన తమిళనాడులోని మహేంద్రగిరిలో ప్రీ బర్నర్ ఇగ్నిషర్ను విజయవంతంగా ఇక్కడ పరీక్షించడం జరిగింది. దీని ఉపయోగం ఏమిటంటే LVM3 యొక్క పవర్ పెరిగి లాంచింగ్ వెహికల్ యొక్క పనితీరును ఇది మెరుగుపరుస్తుంది. Next question, Indian super league 2023-24 Indian super league 2023-24 విజేత ఎవరు? Answer option C Mumbai City. Important point చూడండి. ఈ ఇండియన్ సూపర్ లీగ్ అనేది ఫుట్బాల్కు సంబంధించిన సూపర్ లీగ్ ఇది. ఓకే, ఎక్కడ నిర్వహించారయ్యా అంటే వివేకానంద స్టేడియం కోల్కతాలో. విజేత Mumbai City food club. Okay, రన్నర్గా మోహన్ బగాన్ క్లబ్ అనేది రన్నర్గా నిలిచింది. అయితే ఈ మధ్య కాలంలో మహిళా హాకీ టీం కెప్టెన్గా సలీమా టేటే గారు నియమితులయ్యారు. అయితే ఈ సలీమా టేటే గారిని ఇండియన్ హాకీ బెస్ట్ మహిళా ప్లేయర్గా 2023కు గాను ఎంపిక చేశారు. అయితే 2023కు గాను బెస్ట్ హాకీ మేల్ ప్లేయర్గా హార్దిక్ సింగ్ గారు కూడా ఎంపికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, మియామి గ్రాండ్ ప్రిక్స్లో తన కెరీర్లో మొదటి చరిత్రాత్మక విజయాన్ని సాధించిన ల్యాండో నోరిస్ ఏ దేశానికి చెందినవారు? Answer option D Britain. Important point చూద్దాం. ఎక్కడ జరిగిందయ్యా అంటే యుఎస్ఏలోని ఫ్లోరిడాలోని మియామిలో ఇది జరిగింది. అయితే 2024 Miami Grand Prix Lando Norris ఇంగ్లాండ్కు చెందినవారు విన్ అయ్యారు. ఇది ఈయనది మొదటి గ్రాండ్ ప్రిక్స్ గెలిచారనమాట. అయితే F1 రేస్లో అత్యధిక సార్లు గెలిచిన వారు ఎవరయ్యా అంటే హమిల్టన్ మరియు మైకేల్ సుమాకర్ గారు. వీరిద్దరూ అత్యధిక సార్లు గెలిచారు. ఈ F1 racing అనేది ఇండియాలో ఒకసారి జరిగింది. ఎక్కడయ్యా అంటే గ్రేటర్ నోయిడా, యూపీలోని గ్రేటర్ నోయిడాలో ఒకసారి జరిగింది. దీనిలో విన్ అయ్యింది అయితే F1 racing అనేది ఇండియాలో ఒకసారి మాత్రమే జరిగింది. ఎక్కడంటే గ్రేటర్ నోయిడాలో, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. అయితే ఆ F1 రేసింగ్లో ఎవరు విన్ అయ్యారంటే మార్కో బేచేజీ గారు విన్ అయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం మరియు వైమానిక దళం ఇటీవల గగన్ స్ట్రైక్ 2 సంయుక్త వ్యాయామం ఎక్కడ నిర్వహించాయి? ఆన్సర్ ఆప్షన్ డి పంజాబ్లో ఈ గగన్ స్ట్రైక్ 2 అనే సంయుక్త వ్యాయామం నిర్వహించాయి. దీనిలో పాల్గొన్న వారు ఇండియన్ ఆర్మీ మరియు వైమానిక దళం ఇద్దరు పాల్గొన్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ భారత సైన్యం మరియు వైమానిక దళం సంయుక్తంగా ఈ వ్యాయామం పంజాబ్లో నిర్వహించాయి. ఇది 3 రోజుల పాటు జరుగుతుందన్నమాట. ఈ వ్యాయామం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ఉన్న అపాచీ హెలికాప్టర్తో భూమిపై ఫైరింగ్ టెస్ట్ చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇటీవల కాలంలో చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజులు జరిగాయి, అవి తెలుసుకుందాం. వాయుశక్తి అభ్యాస్ అనేది రాజస్థాన్లోని పోఖ్రాన్లో జరిగింది. గగన్ శక్తి అభ్యాస్ రాజస్థాన్లోని పోఖ్రాన్లోనే జరిగింది. అయితే ఈ గగన్ శక్తి అభ్యాస్ను ఎయిర్ ఫోర్స్ నిర్వహించింది. ఇది 10 రోజుల పాటు నిర్వహించారనమాట. ఏక్తా అభ్యాస్ ఇండియా మరియు మాల్దీవ్స్ మధ్య జరుగుతుంది. కాట్లేస్ అభ్యాస్ ఇండియా మరియు సెషెల్స్ మధ్య జరిగింది. మిలాన్ అభ్యాస్ ఇండియా మరియు 51 దేశాలు కలిపి విశాఖపట్నంలో ఇది జరిగిందనమాట. ఈ మిలాన్ అభ్యాస్ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. 51 దేశాలు మన వైజాగ్లో జరిగింది. నెక్స్ట్ డస్ట్ లీక్ అభ్యాస్ అనేది ఉజ్బెకిస్తాన్ మరియు ఇండియాల మధ్య జరిగింది. నెక్స్ట్ ధర్మ గార్డియన్ అభ్యాస్ ఇండియా మరియు జపాన్ల మధ్య ఈ ధర్మ గార్డియన్ అభ్యాస్ అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మరియు ఏ దేశం మధ్య 5వ జాయింట్ కస్టమ్స్ గ్రూప్ సమావేశం లేహ్లో జరిగింది? Answer option C Bhutan. Important point చూద్దాం. 5వ జాయింట్ గ్రూప్ ఆఫ్ కస్టమ్స్ సమావేశం ఏ ఏ దేశాలు పాల్గొన్నాయంటే ఇండియా మరియు భూటాన్. ఎప్పుడు జరిగిందయ్యా అంటే 2004 మే 6 నుంచి 7 వరకు ఈ 2 రోజుల పాటు ఈ సమావేశం జరిగింది. ఎక్కడ అంటే లదాఖ్లోని లేహ్లో ఈ సమావేశం అనేది జరిగింది. ఈ సమావేశానికి భారత ప్రభుత్వంలోని కస్టమ్ అధికారి అయిన శ్రీ సుర్జిత్ సింగ్ భుజావల్ అధ్యక్షత వహించారు. సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఓకే, ఈ క్వశ్చన్స్ అన్ని ఒకసారి స్పీడ్గా రివిజన్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, పవన విద్యుత్ కేంద్రాల కోసం అదాని గ్రీన్ ఎనర్జీ ఇటీవల 20 సంవత్సరాల ఒప్పందం ఏ దేశంతో చేసుకుందంటే శ్రీలంకతో చేసుకుంది. నెక్స్ట్, 2024 సంవత్సరానికి పులిట్జర్ ప్రైజ్ అంతర్జాతీయ రిపోర్టింగ్ విభాగంలో ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? Answer option A New York Times ఎంపికైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ మొబైల్ నంబర్ నుండి ఎన్ఆర్ఐల కోసం యూపీఐ చెల్లింపు సేవలను ఏ బ్యాంకు ప్రారంభించింది అంటే answer option A ICICI bank ప్రారంభించింది. నెక్స్ట్, ఇస్రో ఇటీవల సెమీ క్రయోజెనిక్ కింద ప్రీ బర్నర్ ఇగ్నిషన్ని ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ప్రీ బర్నర్ ఇగ్నిషన్ ఆన్సర్ తమిళనాడులోనే పరీక్షించింది. నెక్స్ట్, ఇండియన్ సూపర్ లీగ్ 2023-24 విజేత ఎవరు? Answer option C Mumbai City. ఎక్కడ జరిగింది? కోల్కతాలో. నెక్స్ట్, మియామి గ్రాండ్ ప్రిక్స్లో తన కెరీర్లో మొదటి చరిత్రాత్మక విజయాన్ని సాధించిన ల్యాండో నోరిస్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ డి బ్రిటన్కు చెందినవారు. బ్రిటన్ అంటే ఇంగ్లాండ్ కూడా అనొచ్చు మనం. నెక్స్ట్ భారత సైన్యం వైమానిక దళం ఇటీవల గగన్ స్ట్రైక్ 2 సంయుక్త వ్యాయామం ఎక్కడ నిర్వహించాయి? ఆన్సర్ ఆప్షన్ డి పంజాబ్లో. నెక్స్ట్, భారతదేశం మరియు ఏ దేశం మధ్య 5వ జాయింట్ కస్టమ్స్ గ్రూప్ సమావేశం లడాఖ్లోని లేహ్లో జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి భూటాన్ మధ్య. సో ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్ ఫ్రెండ్స్. ప్రతిసారి లాగానే ఈసారి కూడా మనం రెండు క్వశ్చన్ టెస్ట్ కింద ఇస్తున్నాం. ఓకే, వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, జనవరి 2024లో ఏ దేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఇనుము ఉత్పత్తి దేశంగా అవతరించింది? నెక్స్ట్, ప్రపంచంలోని మొట్టమొదటి మెలనిస్టిక్ టైగర్ సఫారీ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఈ రెండు క్వశ్చన్లు కూడా very very important friends. Okay, వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.